మట్టిలో పుట్టి మట్టిలో కలిసిపోయే జీవితం మనది. మనం బ్రతుకున్నంతకాలం ఆ మట్టిని కలుషితం చేయకుండా మన సంప్రదాయాలను కాపాడటమే నిజమైన హిందుత్వం. ప్రకృతిని కాపాడేవాడు భగవంతుణ్ణి కాపాడినట్లే. సంప్రదాయాన్ని గౌరవించేవాడు ధర్మాన్ని నిలబెట్టినట్లే. భక్తి పవిత్రంగా ఉంటే గణపయ్య మనలోనే నివసిస్తాడు. జై గణేష, జై గణేష, జై గణేష, జై గణేష, జై గణేష, జై గణేష.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, నేను మట్టితో వినాయకుని అయితే తయారు చేయబోతున్నాను. అందుకోసం పొలం గట్టుల పైన ఉన్న మట్టి అయితే తీసుకురావడానికి వెళ్తున్నా. చాలా మంది ఆన్లైన్లో ఈ క్లే అని ఆర్డర్ పెట్టుకొని చేస్తున్నారు. నేను అలా కాకుండా స్వచ్ఛమైన మట్టిని పొలాలు గట్టు మట్టి తీసుకుని వచ్చి మనం అయితే ఇప్పుడు మట్టి వినాయకుని తయారు చేద్దాం. ఇది నేను చాలాసార్లు అయితే ఈ వినాయకులు తయారు చేసిన నా చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. ఇప్పుడు కూడా నేనైతే ఈ వినాయక చవితిని ఈ మట్టితో తయారు చేసిన వినాయకుడితోనే సెలబ్రేట్ చేసుకుందాం అనుకుంటున్నా. అండ్ దానికోసం బొరుగు, చాట.
ఫ్రెండ్స్, ఈ ఆన్లైన్లో దొరికే క్లే కొని చాలామంది మట్టితోనే మనం వినాయకుని తయారు చేస్తున్నాం అనే ఒక భ్రమ అయితే పడిపోతారనమాట. అసలు నిజానికి ఆ క్లే అనేది స్వచ్ఛంగా మట్టితో తయారైంది అయితే కాదు. అందులో మనం తయారు చేసే విగ్రహం బలంగా ఉండటానికి, విరగకుండా ఉండటానికి అందులో సింథటిక్ గ్లూ కలుపుతారు, లేదంటే plaster of Paris POP powder కూడా కలుపుతారనమాట. అలాగే ఆ విగ్రహం త్వరగా ఎండిపోవడానికి అందులో హార్డ్నర్స్ కూడా కలుపుతారు. అన్ని కలిపిన మట్టి స్వచ్ఛమైన మట్టి ఎలా అవుతుంది? అలాగే దానితో చేసే విగ్రహం కూడా మట్టి విగ్రహం అయితే కాదు. ఎందుకంటే అది ఒక కెమికల్ సమూహం అన్నమాట. మనం మట్టితో చేస్తేనే మట్టి విగ్రహం అవుతుంది. మట్టి వినాయకుడిని మనం పూజించాలి. ఈ ఆన్లైన్లో 90% ఎలాంటి కెమికల్స్ కలిసిన క్లేలే అమ్ముతున్నారనమాట. మిగిలిన ఆ 10% క్లే మనం ఎలా గుర్తించాలంటే ఆ ప్యాకెట్ లేబుల్ పైన ఈకో ఫ్రెండ్లీ లేదా న్యాచురల్ క్లే లేదా షాడో క్లే అని ఉంటుందన్నమాట. కొన్నింటిపైన కెమికల్ ఫ్రీ లేదా బయోడిగ్రేడబుల్ అని పదాలు కూడా ఉంటాయన్నమాట. వీటికి గ్రీన్ ప్రొడక్ట్ సర్టిఫికేషన్ అనేది ఉంటుంది, లేదా ఈకో మార్క్ ఇండియా అనే లోగో అయితే ఉంటుందన్నమాట. ఈ క్లే అనేది మన పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించదు. నీటిలో చాలా న్యాచురల్గా కరిగిపోవడం అయితే జరుగుతుంది. ఇన్ని చూసి ఇన్ని చేసే బదులు మనకు దగ్గరలో ఏదో చెరువు కట్టుకో లేదా పొలాలు కట్టుకో వెళ్ళి మట్టి తవ్వుకొని వచ్చి స్వచ్ఛంగా మనమైతే పర్యావరణానికి ఎలాంటి హాని కలిగించకుండా మన చేతులతో మనమే వినాయకుని తయారు చేసుకుని పూజించుకుంటే అది ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా ఉంటుంది. అసలు ఈ vinayaka chavithi ప్రకృతిని ప్రేమిస్తూ మట్టికి చాలా దగ్గరగా ఉండి మనం జరుపుకునే ఒక పండుగ అన్నమాట. మన హిందూ సంస్కృతిలో మనం జరుపుకునే ప్రతి పండుగ కూడా ప్రకృతిని కాపాడమనే చెప్తుంది అనమాట. మన ధర్మం, మన ఆచారం, మన సాంప్రదాయం ఇవన్నీ కూడా ప్రకృతిని గౌరవించమనే చెప్తున్నాయి. vinayaka chavithi రోజు మనం చదివే కథలో మొత్తం మనకి ప్రకృతి గురించే చెప్తుంది. ఆ కథలో ఉన్న అంతరార్థాన్ని తెలుసుకుంటే మనం vinayaka chavithi ఎలా జరుపుకోవాలి అని మనకైతే అర్థమవుతుంది. మనమంతా వినాయకుడి కథలో ఏం విన్నాం? పార్వతీదేవి నలుగు పిండితో వినాయకుని తయారు చేసి ప్రాణం పోసింది అని చెప్పి వింటాం కదా. వినాయకుడి తల్లి పార్వతీదేవి. పార్వతీదేవి అంటే ప్రకృతి స్వరూపిణి. భూమి, నీరు, నిప్పు, గాలి, ఆకాశం ఇవన్నీ ఆవిడ శక్తి రూపాలు. ఆవిడే ప్రకృతి అయినప్పుడు ప్రకృతి ఒంటిపైన నలుగు అంటే మట్టి అని అర్థం. ఆ మట్టితోనే వినాయకుడిని సృష్టించింది. అంటే మట్టిలో జీవం ఉంది, ప్రకృతిలోనే దైవం ఉంది అని మనం అర్థం చేసుకోవాలి. శివుడు అంటే ప్రకృతికి అధిపతి. ఆయన తాండవం అంటే సృష్టి, స్థితి, లయ అన్ని ప్రకృతిలో జరిగే పరిణామం.
అందుకే ఈ వినాయకుడు పూజ అంటే ప్రకృతిని పూజించడం, మట్టి వినాయకుడిని పెట్టడం అంటే ప్రకృతిని గౌరవించడం. పిఓపి విగ్రహాలు అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ విగ్రహాలు, అలాగే కెమికల్ రంగులు వాడి తయారు చేసిన వినాయకుల్ని మనం గనక పూజించినట్లయితే అది ప్రకృతికి నష్టమే అవుతుంది. అది ప్రకృతిని మనం అవమానించడమే జరుగుతుంది. అది మన సంస్కృతి కాదు. మనం మన సంస్కృతిని గౌరవించాలి. ప్రకృతే నేను, నేను ప్రకృతి నుంచే పుట్టాను అని చెప్పి మన వినాయకుడు పుట్టినరోజు నాడు మనం మన ప్రకృతిని నాశనం చేసే పండుగగా మార్చేసాం. అలాగే ఇంకో విషయం, వినాయకుడు బుద్ధి సిద్ధులు కలిగిన ఒక గొప్ప గుణవంతుడు. ఆయన ముందు అశ్లీల పాటలు, అర్థం కాని డీజేలు, రాత్రి వేళ గొడవలు, వీధికో బొమ్మ, వింత వింత చేష్టలు చేస్తూ మన ధర్మాన్ని మనమే మంట కలిపేస్తున్నాం. మనమే మన ఆచారాల్ని అవమానపరుస్తున్నాం. పరాయి వాళ్ళ ముందు చిన్న చూపు అయిపోతున్నాం. ఒకే ఒక్క ప్రశ్న మీ అందరికీ, మనం మన సాంప్రదాయాన్ని కాపాడకపోతే ఎవరు కాపాడుతారు? వినాయకుడు విద్యకు అధిపతి, బుద్ధికి మూలం, అడ్డంకులు తొలగించేవాడు. అలాంటి వినాయకుడు పండగకు మనం ఇన్ని అడ్డంకులు కలిగిస్తున్నాం, ఎంత అధ్వానంగా ప్రవర్తిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించి చూస్తే మనం చేస్తుంది పండగ లేదా వినాయకుడిని పిలిచి మరీ మనం అవమానపరుస్తున్నామా అనేది మీ గుండెలపై చేసుకొని ఒక్కసారి ఆలోచించి చూడండి, మీకే అర్థమవుతుంది. మన పండుగలు శబ్ద కాలుష్యం చేయడానికి కాదు, శాంతిని పెంచడానికి. అల్లర్ల కోసం కాదు, ఆత్మశుద్ధి కోసం. అశ్లీల పాటల కోసం కాదు, ఆధ్యాత్మిక భావన కోసం. ఇప్పటి వరకు తప్పు చేసాం, అది మన అజ్ఞానం. ఇకనైనా మారుదాం. నిజమైన భక్తి అంటే ఏంటో చూపిద్దాం. పరమతాల వారికి హిందూ సంస్కృతి, హిందూ ధర్మం, సనాతన ధర్మం అంటే ఏంటో చూపిద్దాం. మీరంతా మట్టి బొమ్మలే పూజించండి. ఏ పందిరిలో అయితే మట్టి వినాయకుని పెడతారో ఆ పందిరి దగ్గరికే వెళ్ళి మీరు పూజలు నిర్వహించండి. అల్లర్లు లేకుండా, అశ్లీల పాటలు వినకుండా మన ఈ వినాయక చవితిని భక్తి శ్రద్ధలతో చేద్దాం. ఆర్భాటాల కోసం మన ఈ వినాయక చవితిని అపవిత్రం చేసే పందిర్ల దగ్గరికి మీరు వెళ్ళకండి. అలాంటి వాళ్ళని ప్రోత్సహించకండి. ప్రకృతి హితం కోరి పూజలు చేసే వారిని మాత్రమే మనం ప్రోత్సహిద్దాం. డీజే శబ్దాలు, అశ్లీల పాటలు లేని పందిరిలోనే మన వినాయకుడు ఉంటాడు. అలాంటి పందిరికే మనం వెళ్దాం. అలాంటి పందిరిలోనే మనం పూజలు చేద్దాం. అలాంటి వారిని ప్రోత్సహిస్తే మన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. మనం ఇలా చేస్తే మన ఆచార సంస్కృతులతో పాటు మన దేవుణ్ణి కూడా పరాయి వాళ్ళ ముందు చులకన కానివ్వకుండా చూడగలం. అది మన చేతుల్లోనే ఉంది. మన పండుగలు కేవలం ఉత్సవాలు కావు, మన జీవనానికి అద్దం, మన సంస్కృతికి ప్రతిబింబం. గతంలో మన పండుగల్లో పవిత్రత ఉండేది. ఇప్పుడేమో శబ్దం, అల్లరి, డ్యాన్సులు, అశ్లీల పాటలు. ఇది ఆనందం కోసం కాదు, మన సంస్కృతిని అవమానించడానికే చేస్తున్నాం. హిందుత్వం అంటే ప్రకృతిని గౌరవించడం. హిందుత్వం అంటే తల్లిదండ్రుల్ని పూజించడం. హిందుత్వం అంటే మన సాంప్రదాయాన్ని కాపాడడం. హిందుత్వం అంటే అల్లరి కాదు, శాంతి. హిందుత్వం అంటే డీజే కాదు, మంత్రోచ్చారణ. హిందుత్వం అంటే విషపు విగ్రహాలు కాదు, మట్టి వినాయకుడు. భక్తి అంటే డీజే శబ్దాలతో భయపెట్టి కాదు, ప్రకృతిని కాపాడి మనసును పరిశుభ్రంగా ఉంచుకోవటం. ఈ భూమి మీద మనమే కాదు, ఎన్నో మూగజీవాలు కూడా బ్రతుకుతున్నాయి. కానీ మనం వాటిని కూడా ప్రశాంతంగా బ్రతకనివ్వడం లేదు. మన పండుగలన్నీ కూడా ప్రకృతిని ప్రేమించి మన చుట్టూ ఉండే జీవరాశుల్ని కాపాడే విధంగా ఉంటాయి. మన సంస్కృతి సంప్రదాయాలు లోతు మరిచి మనమే కొత్త పేర్లతో, కొత్త అలవాట్లతో పవిత్రతను వదిలి కలుషితాన్ని స్వాగతిస్తున్నాం. మన పండుగలు కేవలం ఆనందం కోసం కాదు, అవి మనకు పాఠాలు చెప్పే గ్రంథాలు.
వినాయకుడు అంటే కేవలం ఒక విగ్రహం కాదు, అతడు బుద్ధి, జ్ఞానం, విజయం యొక్క ప్రతీక. అందుకే ఆయన పక్కన సిద్ధి, బుద్ధి ఉంటాయి. ఇది ఒక గుర్తు. మన జీవితంలో విజయం రావాలి అంటే బుద్ధి, జ్ఞానం మనతో ఉండాలి అని అర్థం. పార్వతీదేవి ప్రకృతి స్వరూపిణి. ఆవిడ మట్టితో గణపతిని సృష్టించింది. అంటే ప్రకృతిలోంచి పుట్టి తిరిగి ప్రకృతిలో కలిసిపోవడం. ఇదే జీవన చక్రం. హిందుత్వం అంటే మతం కాదు, మన జీవన విధానం. హిందుత్వం అంటే ప్రకృతిని తల్లి అని గౌరవించడం, వృక్షాన్ని దేవుడిగా భావించడం, గోవును కాపాడడం, నీటిని పవిత్రంగా ఉంచడం. ఇది ఎక్కడ అల్లర్లు చేయాల్సిన పండుగలు కాదు, అశ్లీల పాటలు వినిపించాల్సిన పందిర్లు కాదు. మట్టి వినాయకుడే నిజమైన వినాయకుడు. మట్టి వినాయకుడికి చేసేదే పూజ, శాంతిపూర్వకంగా చూపించేదే భక్తి, మంత్రోచ్చారణలే నిజమైన సంగీతం. మట్టిలో పుట్టి మట్టిలో కలిసిపోయే జీవితం మనది. మనం బ్రతుకున్నంతకాలం ఆ మట్టిని కలుషితం చేయకుండా మన సంప్రదాయాలను కాపాడటమే నిజమైన హిందుత్వం. ప్రకృతిని కాపాడేవాడు భగవంతుణ్ణి కాపాడినట్లే, సంప్రదాయాన్ని గౌరవించేవాడు ధర్మాన్ని నిలబెట్టినట్లే. భక్తి పవిత్రంగా ఉంటే గణపయ్య మనలోనే నివసిస్తాడు. జై గణేష, జై గణేష, జై గణేష, జై గణేష, జై గణేష.